కూడా సేమా?
అరే జరగా, ఇక చూడండి గాయస్, మన ఇద్దరం సేమ్ సేమ్.
గాయస్, ఎందుకు తీసుకున్నా అంటే buy one get one offer.
బీజం వస్తుంది ఇప్పుడు. మోడల్ మోడల్ చాలా ఈ మాత్రం ఇంటి చేసేసుకుంటా.
మాటి స్టైలు చంద్రుడు, పట్టాలకు మోడలు, కానైన సూర్యుడు, మోడలింగ్
వస్తే బండి ఎత్తేస్తా అంట.
ఏ డ్రెస్ ఇప్పించింది నువ్వు, నా బ్యాగ్ మోయమని చెప్పింది నువ్వేందే కార్తీక.
ఎంత అయింది చెప్పురా? కొట్టేసా ఇప్పుడే కొట్టేసా.
కాదు కాదు, వాడేవాడు
ఏ ప్లీజ్ కమ్ ఫ్లైట్ లేదు, మళ్ళీ బోర్డింగ్ తీసుకోవాలి నేను. ఏంది మీరు?
వాడికి ఇచ్చేయి. అరే అట్లా దోస్తే
మైన పల్లె రాణి పిల్ల నేను, పచ్చి పైరగాలి పీల్చి పెరిగినాను.
ఇది నేను కాదు, నువ్వు మౌనిక అక్క పోతున్నావు.
మజాకులు చేయకండి, నేను దూరం వచ్చిన తర్వాత అర్థమవుతుందా?
నీకు దాని కదా.
టికెట్ వాళ్ళు చూపిస్తే వస్తావా?
చూపియవా టికెట్ నాకు?
ఎవరికి చెప్పొద్దా? ఎవరికి?
ఆడపోయి డైరెక్ట్ రెడ్ హ్యాండ్గా పడదాం.
నా పర్మిషన్ లేదు, నువ్వు వీడి దగ్గర ఎట్లా వస్తా అనుకున్నావు?
So guys, welcome to Gully Poris. So guys, matter ఏంటంటే సాయి గడ్ గోవా వెళ్ళే ముందే నాకు సనకి టికెట్ బుక్ చేసిండు. మా ఇద్దరికి సేమ్ డ్రెస్ కూడా వాడు షాపింగ్ అంటే సన కోసం 2-3 డ్రెస్సులు సెలెక్ట్ చేసిన అనమాట. ఇక నేను మొహం ఇట్లా పెట్టుకుంటా కదా అని దానికి 2 డ్రెస్సులు ఎక్స్ట్రా కొని నాకు సనకు కూడా ఒక సేమ్ డ్రెస్ కొనిచ్చి పోయిండు అనమాట మా తమ్ముడు. నేను ఏం చేసిన ఇప్పుడు సాయి గాడికి, సాయి గాడు అంటే నేను కొన్నా చిల్లిగా నాకు మొన్న ఏం చెప్పాడంటే బోగ్గాడు కొనలేడు, షాపింగ్ చేపిస్తున్నాడు నాకు సనకి.
సో గాయస్, అందంగా ఉన్నానా?
సో అయితే చిల్లిగాడు చేపిస్తున్నాడు కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే సనాకి ఆ డ్రెస్సులు పంపిస్తున్నా. ఈ డ్రెస్ పంపించి ఈ డ్రెస్ వేసుకొని రా, చిల్లిగాడు గోవా పోతున్నాడు, నువ్వు రావే దింపేసి వద్దాం అని చెప్పేసి ఒక స్పెషల్ గెస్ట్ మమ్మల్ని దింపడానికి కూడా అంటే దింపడానికి వస్తుండు, రావే వీడిని దింపేసి మనం ఇటు వద్దాము, వాడు ఫీల్ అవుతుండు, వాడే మన ఇద్దరి కోసం డ్రెస్సులు ఉన్నాడు అని చెప్పి బిల్డప్ ఇస్తాం. కానీ గోవా వెళ్ళేది సనా కాదు, చిల్లిగాడు కాదు, మేమిద్దరం.
బేసిక్గా నేను ఎందుకు వెళ్తలే అంటే డేటింగ్స్ ఉన్నాయి గాయస్ మాకు.
అరే చాలా డేటింగ్ డేటింగ్ డే అసలు వీడు అన్న పదానికి చిరాకు తెగిపిస్తున్నాడు.
సో గాయస్, వీళ్ళకి తెలియదు అన్నమాట డేటింగ్ అంటే ఏంటిదో. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా.
సరే వెళ్ళి తిన్నామే కదా డేటింగ్ అంటే.
యా ఎస్, కొంచెం రెస్టారెంట్ అంటే ఇట్లా.
ఓకే, మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు సనకు కాల్ చేయాలి. 4 అవుతుంది, ఫ్లైట్ టైం 7:40.
నన్ను దింపడానికి వస్తున్నావా లేదా అన్నారా?
నిన్ను దింపడానికి వస్తున్నాం, మొత్తం నువ్వే ప్యాకింగ్, అస్సలు పోయేంత వరకు డౌట్ రాదురా.
ఓకే డన్.
డౌట్ వస్తే మరి రాదు గైస్, ఎందుకంటే ఆమె సర్ప్రైజులు తీసుకోలేకపోతుంది ఈ మధ్య.
సాయి నేను గుర్తుపెట్టుకుంటా, సాయి అని గుర్తుపెట్టుకుంటా.
ఘోరంగా ఏడ్చింది గైస్, వీడియో అయిపోయినాక కూడా ఫుల్ ఏడ్చింది ప్రతిసారి.
Yeah hello, who is this?
చెప్పురా, ఇంత నైట్లో ఫోన్ చేసి.
Snap ఎందుకు పెట్టలే నువ్వు స్ట్రీట్ పోతుంటే?
సరే, పొద్దున్న చేసిన తర్వాత.
సనా సనా నీకు డ్రెస్ పంపించిండు చిల్లిగాడు కొన్నాడు గుర్తు చూసినావా?
కాదు, నన్ను దింపనికి రా.
ఆ, నాకు కూడా రెండు తెచ్చిచ్చి.
మన ఇద్దరికి same dress కావాలి.
Thank you చెప్పవా ఫస్ట్ ఆఫ్ ఆల్?
Thank you రా, కమాన్.
సరే కానీ అది వేసుకొని రెడీ ఉండు, నేను మీ ఇంటికి వచ్చి పిక్ చేసుకుంటా, లేకపోతే నిన్ను ఎవరైనా బండి పంపిస్తాను నాన్నగారిని ఇచ్చి చిత్రపూరికి రా జల్ది.
ఏం మాట్లాడుతున్నారు? టైం ఎంత అవుతుంది? పిచ్చా మీకు? 3 or 4 అవుతుంది టైం.
వస్తే వాడు గోవా పోతుండే, వాడిని దింపడానికి అటు వీడియో కొట్టుకుంటాడట. వీడియో పర్పస్ అంటే ఎడికైనా వస్తాను బిల్డప్ మాటలు దింపుతావు కదా.
నా దోస్త్ కాదా నువ్వు?
ఇప్పుడు ఏంది? ఇప్పుడు నేను రావాలి, నాకు మూడ్ లేదురా, ప్లీజ్ రా, నాకు ఇప్పటి నుంచి రాకుండా.
ఇంకో ఇప్పుడే ఇంకా అన్ని క్యాన్సిల్ చేసుకుంటా, నువ్వు రాకపోతే నీకోసం ఏడికైనా వస్తాను, నా కోసం నన్ను తోలియనికి రావా?
తోలనీకి పోదామే, మళ్ళీ వచ్చేద్దాం.
అక్కనే లేపినా నేను నిన్ను.
సరేరా.
నేను రెడీ అయినా ఆల్రెడీ. నీకు ఒక
నేను ఇప్పించిన డ్రెస్ వేసుకోరా నన్ను సాగనంపనికి.
స్నానం గీనం చెయ్యకు ప్లీజ్.
సరే సరే
ముఖం ఎట్లున్నా పర్లేదు, అట్లా వచ్చేసి.
షూ కూడా వేసుకో, నేను కూడా షూ వేసుకుంటున్నా.
సరే.
సో ఇప్పుడు సనా వస్తుంది, మేము పోయేంత వరకు వీడే గోవా పోతున్నాను ఫిక్స్ అయిపోయింది.
సో గాయస్, నేను
దానికి ఇంకా టికెట్ చూపియలేమన్నమాట.
చిల్లన్న నువ్వు ఎందుకు పోలేవు అంటే నాకు పోబుద్ది అయితే చెప్పా కదా డేటింగ్స్ అని.
అవును గైస్, బాయ్. అక్కడికి వెళ్ళాక అందరు రియాక్షన్ చూద్దాం. అది ఫ్లైట్ ఎక్కుతుందా లేకపోతే చిల్లిగాని అక్కడ మొట్ట ఉడిపేస్తుంది నాకు తెలిసి చిల్లిగాని అందరు కలిపి. ఓకే,
నా స్నాప్ ఐడి చిల్వేటా 05, జల్దీ మెసేజ్ రావాలి.
సో సాయి గారిది ఏం తప్పలేదు, వాడు సర్ప్రైజ్ చేయడానికి వాడు ముందే వెళ్ళిండు. కానీ మాకు వన్ డే అంటే వన్ డే తర్వాత బుక్ చేసిండు. కానీ టికెట్స్ నా దగ్గర ఉన్నాయి, చెప్పకమన్నాడు సర్ప్రైజ్ ఇస్తాను. అది ఇప్పుడు సర్ప్రైజింగ్గా దొరకపోతానో సీరియస్గా వస్తుందా ఎట్లా వస్తుందా అసలు ఎక్కుతా లేదా అనేది పోయినగలుగుతాం.
మీకు కూడా ఇట్లాంటి డ్రెస్ కావాలంటే GULLY PORIS ఫ్యాషన్ డిజైనింగ్ అని ఉంటుంది.
అంత లేదు, జూడియో కొట్టి అదే తగ్గిపోతుంది, రేట్లు తగ్గాలని చెప్పి జూడియో తీసుకెళ్ళి కొనిచ్చిండు. ఇటు మాట్లాడుతుంది గాయస్ బాయ్. సో గాయస్ మేమైతే పోయాం. ఏ నువ్వు నిజంగా గోవా ఐటంలానే ఉన్నావురా.
యా, నేను ఆల్రెడీ మీరు ఇప్పుడు పోతాను, నేను ఒకప్పుడు
అట్రా అట్రా రే, నువ్వు రూట్ మర్చిపోయి ఇప్పుడు. సార్ మీరు ఎందుకు వచ్చారు సార్ మా ఇంటికి?
నన్ను పిలిచి
ఎవరు పిలిచిర్రు? యాక్చువల్గా మాకు డ్రైవింగ్ కోసం అని చెప్పి నేనే మా తమ్ముడిని పిలిచినాను, కార్తిక్ గారిని.
ఇట్లా కారు కారు ఇన్ని ఉంది మన కారు కియా
కియా కియా కియా మీఫా.
కియా సోనెట్
అరే సో గైస్ మేమైతే ప్లాన్ చేసుకొని పక్కన బంది వీడు వచ్చిండు అనుకో. కార్తిక్ గారిని ఎందుకు పిలిచినాం రీజన్ ఏంటంటే కార్తిక్ గారు చిల్లిగడ్ ఫ్రెండ్స్ కాబట్టి వీడిని దింపడానికంటే అది ఈజీగా నమ్ముద్ది కాబట్టి కార్ మీద రాయెత్తేసింది అనుకో, కారు పగిలిపోతే జాగ్రత్త.
అట్లా ఉరికొచ్చిన నిద్రలోకి వెళ్ళి ఓ అక్క నా కారుకి ఏం కాదు, నేను వెళ్ళిపోతానే
కారు వచ్చింది.
వచ్చింది ఆ బొమ్మకారు వచ్చింది, బొమ్మకారు.
అన్న సనా ఉంటది గైస్, నేను సనా రాగానే చూపిస్తా. సేమ్ డ్రెస్సులు ఉంటాయి ఇద్దరి, మా ఇద్దరి.
మాది చాలా పెద్ద కార్.
ఎత్తంగానే స్టార్ట్ అవుతుంది అంటే కియా.
అరే కొత్తగానే స్టార్ట్ అవుతా అంటారా? అరే అరే పెద్దమ్మా ఏంట్రా వీడికి సపోర్టా?
What is this village girl? I don't see
Village గల్లా
Hey, why you late come there?
model Model. అప్పుడు నేను అంతగా సేమ్.
సేమ్ తీసుకున్నావు,
అరే మా ఇద్దరిని ఒకసారి చూపియరా ప్లీజ్.
షూస్ కూడా సేమా?
అరే అరే ఇక చూడాలి గైస్, మా ఇద్దరు సేమ్ సేమ్.
So guys, ఎందుకు తీసుకున్నా అంటే buy one get one offer.
అరే సిల్లిగా ప్రేమతో మంచి పెట్టుకున్నా.
పోన్లేరా, నా జీవితంలో ఫస్ట్ టైం ఈ డ్రెస్ వేసుకున్నా.
అరే ఏంద్రా హీరో హీరో, నా నమస్తే. ఏదా చూపిరా పేరు చూపి. ఇలాంటి అందమైన అబ్బాయిలు పాప వాడొక ప్రేమ పితాతి.
అరే నా సైజ్ ఎట్లా తెలిసిందిరా? సామాన్యంగా నా సైజ్
బీజం వస్తుంది ఇప్పుడు. మోడల్ మోడల్ చాలా ఈ మాత్రం ఇంటి చేసేసుకుంటా.
మాటి స్టైలు చంద్రుడు, పద్దాలకు మోడలు, కానైన సూర్యుడు, మోడలింగ్ టాప్.
నడు తిప్పేసేద్దాం, టైం అవుతుంది.
Come village girl, why are you late come?
ఏం తిప్పడానికి ఎందుకు ఇంత పోషక రెడీ అమ్మన్నారు?
యాక్చువల్గా పోషకాలు కొనిచ్చిండే, వీడియో పర్పస్ కొనిచ్చిండు.
నా ఎంబట నేను పాస్ ఎందుకు రమ్మని అంటే ఇది పాసిపోయిన ముఖం దానిలాగా ఉంటుంది కాబట్టి అక్క పక్కన మంచిగా అనిపించక ఆ డ్రెస్ వేసుకురామని చెప్పి.
ఏడ్చి ఏడ్చి వస్తున్నావు అని పిలిచిన. పోయి ఏడ్చేది ఏడుస్తుంది, లేడు పోయిండు.
సో హ్యాండ్ బ్యాగ్ చూడు అవసరం మళ్ళీ దానికి.
తెచ్చుకుంటుందా ఆల్మోస్ట్.
మరి మేము చెప్పలేము, నా ఫోన్ ఛార్జింగ్ అయిపోతుంది ఐఫోన్.
ఇప్పుడు ఆమె ఐఫోన్ అని చెప్పి ఇండైరెక్ట్ చెప్పేసింది.
సో గాయస్ దాన్ని తెలవాలి మీకు.
ఓకే, రెండు కార్లు ఏ కార్లు అని చెప్పండి.
సో గాయస్ బొమ్మ బొలుసేద్దాం.
సో మేము పోయినాక అక్కడికి వెళ్ళాక చిల్లుగా నెక్కిచ్చినప్పుడు మీకు చూపిస్తాం.
బొమ్మకారా ఈడేంటే గోవా పోతుండా ఏంటని వెళ్ళిపోతున్నా?
ఏ you bloody village girl go
చీపే తీస్తే
అదే
please. My friend is waiting in Goa. I going another girls you go.
phone చేస్తే ready అయినా
Friend is coming Goa, another girl.
Yeah, my friend is waiting in another girls.
Sai అన్ని పోయి
అయ్యో నో నో, ఆల్రెడీ పడుతుండ్రు వేరే వాళ్ళు.
లాగుతుంది నీ పొగరు.
అదే ఇప్పుడు ఏంద్రా ఒక కార్లో పోదాం, రెండు కార్లు లేవు మనకి.
కాదు, నేను ఎందుకు పిలిచిన అనుకుంటున్నావు?
ఈ కార్లో ఆ కార్లో.
ప్లీజ్ my luggage కార్లో పెట్టు.
అందుకోసం నేను రానని చెప్పిన ఇట్లా అంటారని పొద్దు పొద్దున రెడీ అయ్యి వచ్చిన.
కానీ కాదే వాడు గోవా పోతే నీకేం?
టైం 5:10 అవుతుంది.
Go please please
Come sit sit.
bag పెట్టు.
Door ఇస్తే నేను కూస్తా, నేను కియా కార్లో కూస్తా.
నో నో యార్ ప్లీజ్. ఎందుకు ఇయ్యా?
అది కార్తీక్ గారి కారు, ఆడు ముందే భయపడ్డాడు,
అయితే మా
What ఏ డ్రెస్ ఇప్పించింది నేను, నా బ్యాగ్ మోయమని చెప్పింది నేను,
తేడా వస్తే బండి ఎత్తేస్తా అంట.
ఎంత అయింది చెప్పుడా?
నువ్వేందే కార్తీక?
కొట్టేసా ఇప్పుడే కొట్టేసా. ఎంత అయింది చెప్పు.
కాదు కాదు, వాడు
కల్లూరి కన్నె పిల్ల కోరుకుంటే రణమల్ల.
అసలు డ్రెస్ ఇప్పించింది నేను, ఆడి కార్లో కూర్చుంటాను.
యా,
మా అన్న కార్లో కూస్తా, నా ఇష్టం.
నా లగేజ్ ఎవరు మోస్తాడు? My friend is waiting.
Goa is washing అన్నారు.
నీకు కూడా ఇంగ్లీష్ రాదు.
వేరు.
ఏ అయ్యా యా అచ్చా కూలి పన్నా లాగుంది.
చూడు ఎక్కిరిస్తుండు.
ఈ పుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
ఎయిర్పోర్ట్ లో waiting.
ఏందో ఏమో అందమైన అమ్మాయిని పిలిచి ఏది పడితే అది మాట్లాడుతురు గైస్. ఫాజిల్ వర్డ్స్ పెట్టుకొని వచ్చిన 25,000 అర్థమవుతుందా?
Oh guys, this is 150 in Ameerpet.
అరే నా దగ్గర బాక్స్ కూడా ఉంది.
అరే నో, అమీర్పేట్ పోతే అట్లాంటి మస్తు వస్తాయి 8,000 తెలుసా?
అయితే ఇది అమీర్పేటకెళ్ళే తెచ్చినాయేమో.
అది 150 రూపాయలు. No, this is Zudio.
ఏడుందిరా జూడియో నీడ?
జూడియో ఉందే, దాని ట్యాక్సీ కూడా ఎర్రి పువ్వా.
చెప్ what this is real, you tell real.
Judio అని ట్యాగ్ నేను చూసా.
A please come flight. మళ్ళీ బోర్డింగ్ తీసుకోవాలి నేను. ఏంది మీరు?
What you wanna be, do what you wanna do, say what you.
Guys మేమైతే ఫైనల్ అయితే ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చినాం. సనా ఒకవేళ మనం పోదామా డైరెక్ట్?
ఇప్పుడు టికెట్లు ఉంటాయి అవి నిజంగా?
వద్దు వస్తా.
నేను రాంచి. ఆయన ఇప్పుడు నేను ఆడికొస్తే ఆడ ఫీల్ అయిపోతాడు తెగ, నేను ఏదో ఆడికోసం పోయినట్టు అన్ని ఎరుపుకు మాటలు మాట్లాడతాడు మళ్ళీ సాయి.
చిల్, అమ్మాయి కోసం పోతున్నావుగా.
అవును,
మరి డేటింగ్ అన్నావు, డేటింగ్ యాప్ అన్నావు.
ఎందుకురా ఇట్లా చేస్తావు?
ఆల్రెడీ మా బొమ్మడి దాన్ని తెచ్చుకొని డేటింగ్లో ఉండు, నేను పోతున్నా జర.
అట్లా అనకరా, అట్లా అనకరా రే.
అయినా నాకు అర్థం సంబంధం లేదు, వదిలేసి వెళ్ళిపోయినప్పుడు నేను మాట్లాడను.
మళ్ళీ ఎందుకు కొట్టినావు? సారీ చెప్పు, నన్ను కొట్టినావు కదా.
ఎవరికి sorry chill, sorry, I'm really sorry chill బేటా.
chill beta dialogue చెప్పు. అరే మీ వెనకాల మేము ఉంటామా లేదా, మా వెనకాల నువ్వు ఉంటావు.
मेहरबान कदरदान करता ऐलान, बेमिसाल बड़ा शान कर दो ऐलान।
ఒక రోజు పాత అన్ని తీసి
నవ్వుతున్నాడు కార్తిక్ బ్రో.
సో గాయస్ బేసిక్గా ఇప్పుడు ఏడున్నాం తెలుసా?
ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నాం.
పోవాలనుకుంటే నువ్వు ఇట్లా
సనా వాళ్ళ ఊరికాడున్నాం.
బట్టలు లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇట్లా ఇట్లా తీసుకెళ్ళి నన్ను ఆడ వదిలేస్తే నేను మా ఇంటికి వెళ్ళిపోతా ప్రశాంతంగా.
కార్తీక్ గారు తీసుకెళ్ళి.
జూడియోలో అయినా మీకు 500 పెట్టి ఇప్పించిన, గోవాలో 5 వస్తాయి తెలుసా మీకు?
అవును రా, వచ్చేసిన చీప్ 500 కాదురా, 999 కదరా.
నేను రాను.
అవన్నీ నేను తెచ్చినా మీరు చెప్పకండి రేట్లు.
అయ్యో అయ్యయ్యో ఏసారా.
సనా బ్యాగ్ పట్టుకొని రెడీ ఉండు, ఆడ వరకు రానిస్తాను నేను, మళ్ళీ రాని లోపలికి.
సరేలే నేను ఏడుస్తా ఆడ.
ఏమని చెప్పాలా సాయికి? సాయికి ఏమని
ప్లీజ్ రా జాగ్రత్తగా వెళ్ళు రా సాగర్, జాగ్రత్త అని అస్సలు చెప్పాను సరేనా?
ఏమని చెప్పాలా సాయి గాని కాడ?
ఎవరికి
ఏ అమ్మాయిల దగ్గరకు పోకని చెప్పు.
ఏ అట్లా నువ్వు చెప్పక, ఆల్రెడీ పోయినాడు, ఆల్రెడీ ఉన్నాడు వాడు రూమ్ లో.
ఎవరికి ఏం చెప్పాను అన్న కింది నుంచి అని అన్న.
తెలియదు నాకు.
ఈయన కారు కొడుతున్నాడు, ఒక రేంజ్ లో కొడుతున్నాడు. చాలా అవుదమ్మా ముంగట.
ఎంత స్పీడ్
ఇడే కాదు, నీలఫర్ నీలఫర్
అరే నువ్వు నీలఫర్ దత్తత తీసుకున్నావు కదా.
ఏ నిలఫర్ కాదు.
నీలఫర్ నాది.
గాయస్ వస్తుంది మా నౌకర్.
చెప్పేద్దామా? చెప్పుదాంరా,
చెప్పకు, దాన్ని ఆడుకుందాం. వాళ్ళని మొన్న నన్ను ఎంత బాధ పెట్టిర్రు
చెప్పుదాం రా, ఎంతకైనా మంచిది.
అనుకో.
ఏ సర్వెంట్లా మోస్తున్నావు ఏంది?
మొత్తం ఊరిది సర్వెంట్ అంటావు రియలే.
పట్టుకోరా నీ బ్యాగును, పట్టుకోవడానికి ఏందిరా?
కాదా
ఇచ్చే వాడి బ్యాగ్ వాడికి ఇచ్చేయి. అట్లా చూస్తే
మైన పల్లె రాణి పిల్ల నేను, పచ్చి పైరగాలి పీల్చి పెరిగినాను.
ఇసురు తెంగిందిరా.
పాప కార్తీక్ ఆడు వచ్చినందుకు పాప నా వంతను మోపిస్తుంది.
మనమెందుకు లోపలికి?
చాయ్ తాగడానికి అక్కడ నీరాఫర్ ఉంది.
పైన వరకు రావాలి. డ్రెస్ ఉట్టిగానే ఇచ్చిన.
సరిపదా
ఒక్కరోజు డ్రెస్కి ఇంత మాట్లాడుతున్నారా? అరే తప్పు.
అంటే సరే నీ అట్లనే పెట్టుకో.
ఇది మా రిషన్నరి.
దీన్ని ఇంటికి పోయినాక ఇప్పిస్తే ఆ ట్యాగ్ అట్లనే పెట్టు. సెకండ్ హ్యాండ్ లో చిన్నగా అవుతుందంట మా పాపకి అని చెప్పి వేరే కొత్త తీసుకుంటా.
చిన్నా చెప్పే, సన్నీ కూడా చెప్పాలి.
మంచి మాట్లాడుకోవాలి.
టైం
బేసిక్గా పోయేది నేను కాదు, నువ్వు మౌనిక అక్క పోతున్నావు.
మజాకులు చేయకండి, నేను దూరం వచ్చిన తర్వాత అర్థమవుతుందా?
మజాక్ గిజాక్ కాదు, వాడు ఆడ ఇద్దరు పోరీలను పెట్టుకొని స్నాప్ పెట్టినాడు.
పెడితే
నేను టికెట్ బుక్ చేసేసిన, బట్టలు కూడా తీసుకున్నానే 2 జతలు.
నువ్వు
ఏంటే మీరు ఈడికి తీసుకొచ్చి ఏంది అర్థం కాదు.
ఏం లగేజ్ నాది కాదమ్మా, లగేజ్ నీది, లగేజ్ నీది.
బట్టలు తెచ్చుకోలేను, ఏం తెచ్చుకోలేను.
నేను తెచ్చినా నాయన ఎత్తగా నీకు.
అయినా అడుగు లంగ పనులు చేయడం ఏంది అక్క, నాకు అర్థం కాదు. నాకు ఎంత బీపీ లేస్తుంది తెలుసా ఇట్లా చేస్తే ఎవరైనా.
వస్తావా రావా?
ముడ్డ ఉడిపేస్తా తెలుసా నేను ఆడికి వస్తే. ఇప్పుడు అన్ని నేను వీడియో మొత్తం పెట్టేస్తా. నేను అంత సైకిల్ ఉన్నా నేను పొద్దున్న నుంచి.
పెట్టేయ్ అమ్మా, మేము కూడా అన్ని పాత వీడియోలు చూసి బోర్ కొడుతుంది.
మజాక్ చేయొచ్చు, సీరియస్గా చెప్పు నువ్వు నాకు.
అరే మా పాపలు
టికెట్ ఎవరెవరికి అక్క బుక్ చేసింది? నీకు దాని కదా.
టికెట్ వాళ్ళు చూపిస్తా, వస్తావా?
చూపియవా టికెట్ నాకు?
చూపిస్తా, నువ్వేమంటావు?
ఏందక్క అమ్మాయిలతో తిరగడం ఏందక్క మరీ గలీజ్గా, నాకు అర్థం కాదు.
రూమ్ నెంబర్ కూడా చెప్పిన చూడు, ఏందో ఎక్కడ మొత్తం అక్కకి తెలుసు.
స్నాప్లో ఒక అమ్మాయితో ఫోటో పెట్టిండు,
నడు పోదాము.
బట్టలు లేవు మరి నీకు.
ఏం కదా ఎట్లా చేస్తావు చూడు, నడు.
గోవా నుండి వచ్చేటప్పుడు నాకు 2-3 ఫుల్ బాటిల్ తీసుకురా.
నేను వస్తా రిటర్న్, నువ్వు చూసుకో.
వచ్చావు.
ఆనే బీచ్లో పడి వస్తున్నాడు.
ఏ బాయ్ గాయస్, ఫైనల్ అయితే మేము వెళ్ళిపోతున్నాం.
ఏం చిల్లర పంచాయతీలు అన్ని ప్రతిసారి అమ్మాయిలతో తిరగడం ఏందో ఏమో.
సో గైస్ నన్ను మిస్ అయితే
అంజు కూడా ఎట్లా చేస్తుంది, కొట్టి కొట్టి చంపేస్తుంది వాడు.
అన్న శ్రీ అన్న ఫోన్ చేయలేడా అన్న నీకు?
నాకు ఎవరు వస్తుంది మేము పోతున్నాం అని చెప్పక ఎవరు.
ఎవరికి చెప్పొద్దా? ఎవరికి
ఆడపోయి డైరెక్ట్ రెడ్ హ్యాండ్గా పడదాం.
పట్టుకోవడం అంటే సరదా ఉంది మీకు.
సరదా కాదు, నా ముండ ఎందుకు లవ్ చేస్తున్నానేమో, జీవితం మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
సర్లే.
వదిలే కదా, మేమేం లవ్ చేసుకుంటాం, నేనా లవ్ చేసుకుంటాం.
వదిలేస్తారా నిజంగా? ఇప్పుడు నాకు రెడ్ హ్యాండ్గా దొరకని వదిలేస్తాను.
సో గాయస్ మేమైతే ఫైనల్లీ మేము వెళ్ళిపోతున్నాం. సనాకు చెప్పేసినాం గోవా వాడు కాదు, కానీ డ్రెస్ మాత్రం వీడియో కొన్నాడు. తర్వాత చెప్తా, నెక్స్ట్ వీడియోలో చెప్తా డ్రెస్ ఎందుకు కొన్నాడు, ఆ వీడియోలో ఏముందో చెప్తా.
బాయ్. నవ్వుకుంటావు.
ఎందుకురా ఈడికొచ్చిన తర్వాత?
చెప్తున్నారు అన్ని నాకు అర్థం కావు. నేను రాను, నేను మా ఇంటికి వెళ్ళిపోతా.
ఓ బోర్డింగ్ పాస్కి లేట్ అవుతుంది మీకు.
మా ఇల్లు పక్కనే కదా, మా ఇంటికి వెళ్ళిపోతా నేను.
ఏంది ఇంటికి పోయేది?
నన్ను దింపే అన్న.
ఏ టికెట్స్ బుక్ అయినాయి, 7,500 టికెట్.
నేను రాను.
No no you go please.
Karthika నన్ను మా ఇంటి దగ్గర దింపేసి.
No వాడాడు
ఏ పిచ్చి తగ్గిందా?
ఏ నేను రాను, నడవను, మనం పోదాం.
ఓ ఫస్ట్ ఆయన పట్టుకున్నాక నాతో తర్వాత మాట్లాడు.
అసలు నేను పోను, రాను.
నడుతానమ్మా, నడు ఇంటికి నడు.
ఏ నువ్వేంద్రా?
ఏ అరే టికెట్ బుక్ సనా పిచ్చి. అరే ఏంద్రా, అరే నీ అమ్మ టికెట్ బుక్ అయిందే రిపుకా. అరే తీసుకుపోతావా?
ఒక్క నిమిషం కాదు,
నా ఫస్ట్ ఓవర్ చేయకు, టికెట్లు బుక్ అయినాక ఎందుకు అట్లా
ఆమె ఏదంటే
నేను ఆడికి వచ్చి నేను అన్ని చూసుకుంటుండాల, నాకు బాధ అనిపించదు. నేను లవ్ చేస్తున్నా, టైం పాస్ ఉన్నానేమన్నా ఆడితోటి.
కాస్త టికెట్లు బుక్ అయినా పోయి మాట్లాడదాం కదా, పోయి మాట్లాడదాం, పోయి మాట్లాడదాం, తాడోపేడో తెలిసేసుకుందాం కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఇంకా వన్ డేలో యానివర్సరీ పెట్టుకొని ఏంది ఇదంతా నాకు అర్థం కాదు. నడు మరి నడు, లేట్ అవుతుందంట కదా బోటింగ్కి.
మరి ఇంటికి పోతా అంటున్నావు ఎందుకు?
మరి నాకు ఇక్కడ ఈడుంటే నాకు పిచ్చిలేస్తుంది మరి.
సో మేము అక్కడికి వెళ్ళాక అరే మేము పోతాం రా, స్టిల్ మీరు ఇంటికి వెళ్ళిపోండి రా.
ఓకే జాగ్రత్త వెళ్ళండి, టేక్ కేర్, బాయ్ బాయ్. మోసుకుని వాళ్ళు.
నీకు ప్రాబ్లం వస్తే నాకు ఫోన్ చేయరా, నేను ఉన్నారా వచ్చేసా.
వస్తాడు, ఆడికి వస్తాడు,
గోవా నాది, ఎవరిది కాదు. గోవాకి 10 సార్లు వేసినాను.
ప్లీజ్ రా. అరే వద్దురా, మళ్ళీ గోవాలు కనిపిస్తే కొడతారు. అయ్యో
ఎనీవే అడ్వాన్స్ హ్యాపీ యానివర్సరీ ఇద్దరికి.
కట్టు కట్టు తప్పేమో.
మెల్లగా పోయి చల్లగా రారి,
అదే
Thanks రా.
మీరు
ప్రాబ్లం పడకుర్రా చెల్లమ్మ.
నువ్వు నాకు రెడ్ హ్యాండ్ కూడా దొరికిపించిన చూడు, రాగానే నీకు 10,000 షాపింగ్ చేపిస్తాను.
ఏమొద్దు, మా అక్క ఆల్రెడీ ఇచ్చిన స్నాప్లో పెట్టుకున్నా నేను.
తాళం ఏది?
చల్ నడు.
పోయి నడు.
వీళ్ళ ఫ్లాట్ కి సైడ్ ఉంది.
ఇంటి దగ్గర ఉంది.
Okay thank you, bye.
bye.
బట్టలు ఇవన్నీ నావే, నీకెట్లా?
నాకు బట్టలు ఎక్కువైనా సరే వన్ డేలో ఏమొద్దు, వన్ డేలో లొల్లి పెట్టుకొని వచ్చేస్తాను.
500కి 5 జతలు ఇస్తారు గోవాలో.
నీ జీవితం చాలు నాకు అది.
ఓకే బేటే, నేను వస్తాను pickup. Okay you go please.
మిగిలిన ఎవరైనా తీసుకుని వస్తారా?
అన్న బాయ్ అన్న.
అమ్మాయిల బట్టలు అసలు నువ్వు ఎర్రిపుకుదాని కాకపోతే ఇంట్లో ఎందుకు ఉంటాయి, ఇల్లు ఉంటాయి కానీ బాటిల్ ఉంది అసలు.
అందులో ఆల్రెడీ
ఏది ఇది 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 సాయి గాంధీ, ఆయన పేరు అజిత్. ఇది నువ్వు కావాలని వచ్చావు ఎగేసుకొని, నాకు తెలుసు. Hi bro,
A bro, hi, how are you?
చెంప అలా కొడతా చేతులు వేసినావు అనుకో.
Hi bro,
hi bro,
నువ్వు
ఎట్లా వచ్చినావు?
WhatsApp.
ఎందుకు ఇలా అమ్మాయిలతో ఉన్నావంట కదా, నాకు చిరుగాడు చెప్పిండు.
అవును,
మజాకులు చెయ్యకు నాతో, అర్థమవుతుందా?
నిజం కదా.
బ్రేకప్ చెప్పి వాడేస్తా, నాకు అవసరం కూడా లేదు.
అమ్మ ఆగు.
ఏ జరుగురా,
ఒక నిమిషం ఆగు, చెప్పేది అసలు నా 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 పర్మిషన్ నేను వీడి దగ్గర ఎట్లా వస్తా అనుకున్నావు?
ఒక్క నిమిషం ఏం ఆగేది. ఎక్కువ ఎగతాళి మాట్లాడకు.
నేను రప్పించింది నేను కన్నా,
వాడు ఒక రోజు ముందే టికెట్లు బుక్ చేసిండే.
బనాయిస్తారు తెలుసా?
ఎందుకు ఎక్కెక్కే, నాకు తెలుసు కదా నువ్వు అందుకే వచ్చినావని. హాయ్ బ్రో, ఎట్లుంది అంతా ఓకేనా గోవాలో?
నేను రప్పించింది నేను.
Hi this is stylish. Hi hi చెప్పవా?
ఆగరా, విషయం వచ్చింది కంటెంట్ చేయడానికి.
ఎవరు చెప్తలేరు హాయ్. ఎట్లుంది ఇది ఇలా రూమ్ గైస్.
నేను చెప్పినా కదా బ్రో రాగానే.
సో
నాలుగు టవాళ్ళు, రెండు కచ్చిలు, రెండు ఫ్యాన్లు కదా.
ఇంకొక హాయ్.
కోసుకుంటా.
పొయ్యి మీన మరిగింద మసాలా,
నువ్వేం చేస్తున్నావు గోవాలా? క్యామిల్ కూడా వచ్చింది. క్యామిల్ హాయ్.
క్యామెల్ బోల్తే ఇట్లా
చేతలు పండు.
అయితే సగం మోయాలా?
ఏ హలో హలో, మైక్
లాస్ట్ ఏదో పట్టుకున్నా, గుర్తుందా?
అసలు వాడు ఏం చేస్తున్నా అది చెప్పే. ఒక స్టెప్ అరే ఎదురా చూపియను, ఎక్కువసేపు చూపియను. సో గైస్ ఫైనల్ అయితే ఈ Video
అంతే. I know that it's okay.
So guys, నేను ఇక్కడ టెంపుల్ ఉందంటే వచ్చాను అనమాట విజిట్ అవ్వడానికి.
ఎందుకు సాయి సన 13 యానివర్సరీకి వాళ్ళు బాగుండాలని వచ్చినావా మొక్కుకోవడానికి?
హే. వద్దులే.
సాయి, నా పర్సే సాయి.
దాన్ని నా 2 సంవత్సరాలు భరించావారా పిట్ట?
2 సంవత్సరాలు జీవితాంతం భరించాల్సింది కూడా.
మీకే తెలుసా?
Is it mine, no?
తర్వాత చెప్తాం నీకు స్టోరీ, నెక్స్ట్ వీడియోలో చెప్తాం. ఇప్పుడు చెప్పే ఇంట్రెస్ట్ లేదు మాకు. సో మేము అంతా ప్యాకింగ్ చేసుకొని then go.
Okay, no, keep it yourself.
Cut please.
Hey, idiots. You're burgering buffalo.
ఇది తిడితే వచ్చిందా?
You put it ladies girl, ladies dresses.
Hey, what you talking Huh?
Why you people came to Goa? These guys.
We this boys to taste sweets and that boy he wanted to taste honey.
No, no, I no need honey, no need.